ఒక ఊరిలో ఒక అందమైన ఇంటిలో ఒక పిల్లి ఉండేది. దాని పేరు మినీ. అదే ఇంటిగదుల్లో ఓ ఎలుక ఉండేది. దాని పేరు చినుకు. పిల్లికి ఎలుకలు అంటే సహజంగా ద్వేషం. ఎలుకకి పిల్లి అంటే భయం. కాని ఇద్దరూ ఎప్పుడూ ఒకరినొకరు నిశ్శబ్దంగా, ఆసక్తిగా గమనించుకునేవాళ్లు. ఒకరోజు ఇంటివారు సెలవులకి బయటకు వెళ్లారు. ఇంట్లో ఉన్న ఆహారం చాలా తక్కువగా ఉంది. పిల్లి మినీకి ఆకలిగా ఉండటంతో తన దగ్గర ఉన్న పాలు తాగేసింది. ఎలుక చినుకు తన గూడు దగ్గరకు వెళ్ళింది. కాని తినడానికి ఏమీలేదు. ఆ సమయంలో మినీకి ఓ ఆలోచన వచ్చింది. తన దగ్గర ఉన్న చిన్న బ్రెడ్ ముక్కను చినుకు గూడు దగ్గర ఉంచింది. చినుకు ఆశ్చర్యపోయింది. నన్ను పట్టేసే పిల్లి నాకోటి విలువైన బ్రెడ్ తెచ్చిందా అని. అల్లరి చేయకుండా చినుకు మరుసటిరోజు తన దగ్గర ఉన్న ఆహారం మినీ మంచం దగ్గర ఉంచింది. ఆ క్షణం నుంచి వాళ్ళిద్దరికీ తెలియని ఓ బంధం మొదలైంది. శత్రుత్వం మారి స్నేహంగా మారింది. ఇంట్లో వాళ్లు తిరిగి రాగానే పిల్లి, ఎలుక ఒకేచోట కూర్చుని కనిపించాయి. ఎవ్వరూ ఆశించని దృశ్యం అది. చిన్న పిల్లవాడు ఆశ్చర్యంగా అడిగాడు, పిల్లి, ఎలుక కలసి ఉన్నాయా? ఇది ఎలా సాధ్యం అని. అప్పుడే అమ్మ చిరునవ్వుతో అంది, స్నేహం అన్నది మన స్వభావం కాదు బాబూ, మన మనసు తేల్చేదని. ఇంట్లో వాళ్లకు ఈ స్నేహం మొదట ఆశ్చర్యంగానే అనిపించింది. కాని రోజురోజుకు మినీ, చినుకు కలిసి ఆడుకుంటూ, కలిసి ఉండటం చూసి అందరికీ ఆనందంగా అనిపించింది.
Please subscribe to my channel for more videos.